అందరికీ నమస్తే. నా పేరు Sahadev Tadi, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థి విభాగం అధికార ప్రతినిధి. ఈరోజు ఎంపీ మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్ట్ను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కనీసం ఆధారాలు లేకుండా అరెస్టు చేయడం చాలా దారుణం. కేవలం కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులపైన అక్రమ కేసులు పెట్టడం, అక్రమంగా అరెస్టు చేయడం తప్ప ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు. సూపర్ 6 అన్నారు, కానీ ఆ సూపర్ 6లో ఏది కూడా అమలు చేయకుండా కేవలం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులపైనే అక్రమ కేసులు పెట్టడం, ఇదే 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 అభివృద్ధిగా ముందుకు సాగిపోతున్నారు. అంటే కేవలం ప్రజల్ని డైవర్ట్ చేయడానికి, ప్రతిపక్షం లేకుండా చేయడానికి, కేవలం ఇక్కడ ఏంటంటే ఈ అక్రమ అరెస్టుల్ని చూపిస్తే ఇంకా ఇలా ఈ విధంగా డైవర్ట్ చేయొచ్చు, ఈ 4 సంవత్సరాలు ఉన్న కాలంలో డైవర్ట్ చేసి ఈ విషయాన్ని ఏదో రకంగా తొంగలో తొక్కేయచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఎంత దారుణాలు! ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వైఎస్ఆర్ గారి పేరుందని ఎక్కడికక్కడ పగలగొట్టేయటాలు, ప్రజలకి ఏదో సేవ చేస్తారు, ప్రజలకి ఏదో సంపద సృష్టిస్తాను అనేసి చంద్రబాబు నాయుడు గారు రావటం, ఆ సంపద పక్కన పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులపైన దాడులు చేయించటం, ఈ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. నేను సూటిగా ఒకటే అడుగుతున్నా, ఎల్లకాలము ఒకలాగే ఉండదు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీది అవ్వచ్చు, రేపనేది మాది కూడా ఉంటుంది. అది మాత్రం మర్చిపోకండి. ఇలాంటి అక్రమ అరెస్టుల్ని ఆపాలని మేము కోరుతున్నాం.